హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi Palnati రుచులు. మన మా ఇల్లు అయితే రెడీ అయిపోయిందండి. అదంతా చూపిస్తున్నాను మీకు. వీడియో పెట్టక చాలా రోజులు అవుతుందండి. మినిమం దగ్గర దగ్గరగా పదిహేను రోజులు అవుతుంది. అసలు వీడియో చేయటానికి కుదరట్లేదు, వీడియో పెట్టడానికి కూడా కుదరట్లేదు. అదే ఇంటి పని కాస్త కూస్త ఇంకా ఫినిష్ అవ్వచ్చింది. ఇంట్లోకి వెళ్ళే డేట్ కూడా ఇచ్చారనమాట. ఇంక ఇంట్లోకి కూడా వెళ్ళాలన్నమాట. ఇది ఇంట్లోకి వెళ్ళే ఒక రోజు ముందు ఈ వీడియో అనేది తీసి చూపిస్తున్నా మీకు. ఇల్లు ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి అని చెప్పి. అంతకుముందు ఒకసారి పెట్టాను ఇంటి వీడియో, బట్ కానీ ఇప్పుడు ఇంకా పూర్తి అయిపోయింది. కింద గచ్చు లాగేశారు మనకి, బాత్రూమ్ అంతా పని అయిపోయింది. ఏమొచ్చేసి మా మేనత్త అండి, మా నాన్న వాళ్ళ అక్కయ్య ఒక రోజే ముందే వచ్చింది మా అత్త రమ్మంటే. ఈ డోరు మా పాత డోర్ అనమాట, ఈ వెనక వైపు పెట్టిన డోరు. అంతకుముందు నేను రేకులు ఇల్లు ఉన్నప్పుడు ముందు వైపు పెట్టుకున్న పాత డోరు, దాన్నే సెట్ చేసి ఎలా అలా వెనకమాల పెట్టేసుకున్నాము. అడ్జస్ట్ అవ్వలేదని పైన పైన చెక్క కొట్టి అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇదేమో దేవుడి పటాల కోసం చిన్న బల్ల కొట్టించుకున్నా. ఇదిగోండి కిటికీలు డోర్లు కూడా పెట్టే పెట్టించుకున్నాను నేనైతే. ఇది వంటగది. మనకి వంటగదికి కూడా ఇంకా షెల్ఫ్లు బొలుపులు ఇంకా అవేమీ లేవన్నమాట. ప్రస్తుతానికి ఇలాగ ఒక బల్ల బల్ల రౌండ్ బల్ల ఒకటి పోపిచ్చేసుకున్నాను. ఇంకా అంతేనమాట వంటగదికి అయితే. ఇళ్ళల్లో పోయే వీడియో కూడా కుదిరితే నేను పెడతానండి. ఎందుకంటే నైట్ నైట్ ఇచ్చారు ముహూర్తం, ఇంట్లోకి వెళ్ళే ముహూర్తం. నైట్ వీడియో ఎలా ఉండిద్దో తెలీదు. అటువైపు ఇటువైపు బాత్రూము కింద గచ్చు లాగిచ్చి ఎర్ర రంగుతో మళ్ళీ లాగించుకున్నా నేను. ఎర్ర కొంచెం లేచిపోకుండా పెచ్చులు పెచ్చులుగా లేచిపోకుండా ఉండిద్దని చెప్పి ఆలోచనతో ఫ్యాను హాల్లో ఒక ఫ్యాను, ఒక బెడ్రూమ్లో ఒక ఫ్యాన్ బిగించుకున్నామండి. ఇంక అంతే, ఎక్కడ ఫ్యాన్ లేదు. చెప్పా కదా వైరింగ్ చేయించుకోవట్లేదండి, మనీ అడిగారు వాటర్ ట్యాంక్ అవి పెట్టించుకోవట్లేదని. బట్ సమయానికి డబ్బులు అందినాయి అనమాట. అందుకని కరెంటు వైరింగ్ చేయించుకున్నాను. మా పైన వాటర్ ట్యాంక్ కూడా పెట్టించేసుకున్నాను. మనకైతే అక్కడక్కడ ట్యాపులు ఇదిగోండి, ఇక్కడ వంటగదిలో ఒక ట్యాపు అట్లా వచ్చినాయి అనమాట. వెనక వైపు ఒక ట్యాపు, వెనక వైపు ఒక ట్యాపు, బాత్రూంలో రెండు ట్యాపులు వచ్చినాయి. కానీ ఒక ట్యాపే పనిచేస్తుంది. రెండో ట్యాప్ వేడి నీళ్ళకి అనుకుంటా. మనం ఫ్యూచర్లో గీజర్ పెట్టుకుంటే వేడి నీళ్ళ కోసం అనుకుంటా. కొద్దిసేపు మా చిన్న బాబు తీసారు వీడియో, కొద్దిసేపు అయితే నేను తీస్తున్నా చూడండి. వాడు ఇక్కడ నుంచి చూస్తే క్లియర్గా కనిపిస్తుంది మన ఇల్లు అయితే, చూస్తున్నారు కదా.
మొత్తం శుభ్రం చేయటానికి ఈ పది రోజులు బట్టి వీడియో పెట్టలేకపోయాను అసలుకి. ఎక్కడికక్కడికి ఏదో ఒక పని ఏదో ఒక పని చేస్తూ ఉంటే తీమిలు రావట్లే పనులు. ఒకదానికొకటి ఒకదానికొకటి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు అసలుకి పనులు. అసలుకి చిన్న వీడియో ఒకటి ఒక మాట్లాడి నిల్చొని మాట్లాడి ఒక క్లిప్ అయినా పెడదాం మీకు అని అని అనుకుంటే అది చేయటానికి కూడా తీరిక లేదనమాట. అంత బిజీగా చేస్తానే ఉండ పని. ఇంటి ముందు ఇంకా నీళ్ళు మాకు ఇవి ఉంటాయి కదా, వేస్ట్ నీళ్ళు పోవటానికి కాలువ ఉండిద్ది కదా, మురికి నీళ్ళు కాలువ, అది కూడా కట్టలేదండి. ఎవరింటి ముందు నీళ్ళు వాళ్ళే ఇనికించుకోవాలి. ఇంకుడు గుంత తీసాము. మా అమ్మ వచ్చింది, మా అమ్మను మా కొడుకు ఇద్దరు కలిసి ఇంకుడు గుంత తీశారు. ఇంటి ముందు ఇంకుడు గుంత తీసి అన్ని రాళ్ళు సిప్స్ అన్నీ పోసి ఇంకుడు గుంత చేశారు ఆ పైప్ దగ్గర. ఇది బయట మనకు మెల్ల అవుట్పుట్ అయితే సున్నం కూడా వేసామన్నమాట. మార్క్ మా నాన్న వేసాడనమాట సున్నం అది. అదిగోండి పైకి మనకి అవుట్పుట్ అయితే ఇలా ఉండిద్ది మన ఇల్లు. ఏంటంటే కొత్త ఇంట్లోకి వెళ్తే సున్నం వేసుకోవాలి కదా, కొంచెం ఎక్కువైపోయినా కొంచెం వేసాడు మా నాన్న సున్నము. ఒక కేజీ తీసుకొచ్చి వేసుకున్నాం అనమాట. అసలు ఎంత పనో అసలు నేనైతే అలసిపోయానండి. నా కాళ్ళు నొప్పులు పడుతున్నాయి అసలు, నా కాళ్ళు అయితే పని చేయట్లేదు, నడవలేకపోతున్నా. అసలుకి ఎంతో కష్టంగా ఉంది నాకైతే. అయినా సరే చిన్నగా నడిచి చూపిస్తున్నాను అనమాట. ఈ పది రోజులు బట్టి తీరలా అసలు పని, కొంచెం కూడా ఖాళీ లేదు వీడియో పెట్టడానికి, అంత కష్టంగా ఉంది పని. చాకిరీ చేసి చేసి నా ఒళ్ళైతే ఓనం అయిపోయింది అసలుకి. చూస్తున్నారు కదా. ఇంకా ఇంట్లోకి వెళ్ళేది పెద్ద గ్రాండ్గా ఏం కాదులేండి, సింపుల్గా మా తోడబుట్టిన వాళ్ళని మా మేనత్తని పిలిచాను. ఇంట్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఇంట్లోకి వెళ్ళే వీడియో కూడా నేను ఆల్మోస్ట్ పెట్టడానికి ట్రై చేస్తా. ఇంక ఇంట్లోకి వెళ్ళిన కాడ నుంచి వన్ టూ డేస్ కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకా నేను వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా నార్మల్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు అందరూ మన వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.